అందరికీ నమస్కారం. ముందుగా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. మహాలక్ష్మి పథకం ఇక 2500 రూపాయలు ప్రతి మహిళకి, అదేవిధంగా ప్రతి నెల 2500 రూపాయలు, 500కే గ్యాస్ సిలిండర్ అనేసి, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం, ఈ మూడు భాగంలో మనకి బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా 500, 2500 రూపాయలు ఇది ఒక గ్యాస్ సిలిండరు, ఇది ప్రతి నెల ఇంటికి డబ్బులు పంపిణీ ఇస్తామని చెప్తున్నారు కదా. దీనిపైన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, మనకి మహాలక్ష్మి స్కీమ్ కింద గృహిణులకు 2500 ఎప్పటి నుంచి అంటే, ఇక ప్రభుత్వం ఇచ్చిన 6 హామీల్లో ఈ మహాలక్ష్మి పథకం ఒకటి. ఈ పథకం అమలుపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ నేపథ్యంలో పథకం అమలుకు ఎంత ఖర్చు అవుతుందో నివేదిక ఇవ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అయితే మొత్తానికి ఈ డబ్బులు అనేవి మనకు ఈ గణతంత్ర దినోత్సవం అంటే జనవరి 26 లోపల దీనికి సంబంధించిన డబ్బులు మనకు ఖాతాల్లో జమ అయ్యే అవకాశాలు అయితేనే. తెలంగాణలో మొత్తం 62 లక్షల మంది మహిళలు ఉన్నారు. అయితే దాదాపు 4000 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా కూడా వేశారు. ఈ నెల చివరిలో మహిళల ఖాతాలో 2500 పడతాయని అధికారులు చెబుతున్నారు. అయితే ఎవరికి వర్తిస్తుంది అంటే బీపీఎల్ కార్డు అంటే రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ పథకం వస్తుంది. తెలంగాణ మహిళలకు మాత్రమే ఇస్తారు. అదేవిధంగా ఇంట్లో మహిళే పెద్ద దిక్కుగా ఉండాలి, వివాహం అయ్యి ఉండాలి, కుటుంబంలోని ఎవరో ఒకరు మహిళకే ఈ పథకం వర్తిస్తుంది. ఇదన్నమాట. సో ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేసి వాళ్ళకు తెలియజేయండి. జనవరి 26 లోపలే, జనవరి 26 గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రెండు పథకాలను షురూ చేసి డబ్బులు అయితే పంపిణీ చేసే అవకాశాలు అయితే నేరుగా ఖాతాల్లో అయితే జమ అవుతాయి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. So please do like and subscribe అండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎటువంటి డౌట్ నాకు కామెంట్ చేయండి. So thanks for watching. జై హింద్.